మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నానని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థన జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని సంగమా, ఈరోజు మనం ధ్యానం చేయాల్సినటువంటి వాక్యం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, సామర్థ్యము అనుగ్రహించే దేవుడు. సామర్థ్యము అనుగ్రహించే దేవుడు. ఈ యొక్క అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. సామర్థ్యం మన జీవితాల్లో అనేక సందర్భాల్లో ఉపయోగపడుతుంది. మనం ఏదన్నా పని అనుకున్నామంటే సామర్థ్యంతో ఆ పని చేసేదానికి మనం ఆ పూనుకోవాలి ప్రియులారా. ఆ సామర్థ్యం మన జీవితంలో ఉన్నట్లయితే క్రైస్తవ జీవితంలో మనం ఏదైనా గొప్ప పని ఏదైనా దేవుని యందు చేయాలి అని అనుకున్నప్పుడు ఈ సామర్థ్యం ఏదైతే ఉందో అది మనకు ఉపయోగపడుతుంది. ధైర్యం, సామర్థ్యం ఈ రెండు వేరు వేరు. ధైర్యం కొన్ని కొన్ని పనులను చేయలేదు, సామర్థ్యం అన్ని పనులు చేయగలుగుతుందని నేను చెప్పగలుగుతాను. ఎందుకనంటే ఆ మన జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించిన ఆ జ్ఞానం కానివ్వండి, శక్తి కానివ్వండి, ఆ పేరు కానివ్వండి, పలుకుబడి కానివ్వండి, డబ్బులు కానివ్వండి, మనకుండే లౌక్యం కానివ్వండి, మనం అవతల వ్యక్తిని ఎలా ట్రీట్ చేస్తున్నామని అది మన క్యారెక్టర్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన జీవితంలో మనకు ఎవరు అనుగ్రహించారంటే దేవుడు. దాంతోపాటే మనకు దేవుడు ఒక ముఖ్యమైన పనిని అప్పచెప్తాడు. అయితే అప్పచెప్పే పని ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే సామర్థ్యం. దేవుడు అనేక సందర్భాల్లో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నేనే ఆ స్వయంగా వచ్చి నీకు ఈ పని చేస్తాను, నేనే స్వయంగా నీకు ఇది ఆ ఆకాశంలోని ఆకా ఆకాశంలో నుంచి నీకు అందిస్తాను అని చెప్పడు. దేవుడు చెప్పే మొట్టమొదటి మాట ఏంటంటే, నేను శక్తిని అనుగ్రహిస్తాను, నీవు కార్యం చే జరిగించమని. నేను బలాన్ని అనుగ్రహిస్తాను, నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళమని దేవుడు చెప్తూ ఉంటాడు. అలాగే నేను సామర్థ్యం ఇస్తాను, నేను సామర్థ్యం ఇస్తాను, నీ జీవితంలో అనేక పనులు అనేక పనులు నువ్వు శక్తివంతమైన పనులు ఏవి చేపట్టాలనుకుంటున్నావో, విజయవంతమైన పనులు ఏవి చేపట్టాలనుకుంటున్నావో అవి నేను అనుగ్రహించే సామర్థ్యంతో చేయని అనేక సందర్భాల్లో పరిశుద్ధ గ్రంథం కూడా దేవుడు చెప్పాడు. ఈరోజు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సామర్థ్యం అనుగ్రహిస్తాడు. ఆ సామర్థ్యంతో మన జీవితంలో మనం ఏం చేయాలి అని మనం ఈరోజు ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లరా. అయితే ఈ యొక్క అంశం గురించి పౌలు భక్తుడు గొప్ప మాట ఇక్కడ ఆ కొరింథీయుల సంఘానికి రాస్తూ చెప్తాడు. ఆ మాట ఏంటనగా మనం చూసుకున్నట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదో వచనము, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మేమంతటా మేము సామర్థ్యులు సమర్థులము కాదు, సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది.
ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటని మనం చూసుకున్నట్లయితే, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మేమంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది. ఇక్కడ పౌలు భక్తులు మనకు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, ఇప్పుడు మేము ఏదైనా టాలెంట్తో టాలెంట్తో చేసిన ఏదైనా పని అయి ఉండొచ్చు, మా తెలివితేటలు తెలివితేటలతో మనం చేసిన పని అయి ఉండొచ్చు. ఆ ఒక విషయం ఏదైతే ఏదైతే ఉందో అది మనం ప్రతిబింబించాలనుకుంటాం. కొన్ని కొన్ని పనుల్లో మనం ప్రతిబింబిస్తాం, సక్సెస్ అవుతాం దాంట్లో. అయితే ఇతరులు ఏమనుకుంటారంటే అది ఆ వీళ్ళకి ఎంత టాలెంట్ ఉంది, వీళ్ళకి ఎంత జ్ఞానం ఉంది, ఇంత శక్తి ఉంది అని వాళ్ళు అనుకుంటారు. కానీ అది కాదు అని ఇక్కడ పౌలు భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. అంటే మేమంతటా మేమంతటా ఏదైనా పని చేస్తే అది మా వలన అయిందని మీరు అనుకోవద్దు, ఆలోచించవద్దు. ఎందుకంటే ఆ పని అంత గొప్ప పని మేము జరిగించామంటే మేమంతట మేమే సమర్థులం అని కాదు. ఎంత స్వయంగా మాకు సమర్థత వచ్చిందని చెప్పి మేము చెప్పుకోవడం లేదు. అసలు విషయం ఏంటంటే మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది, దేవుడు మాకు అనుగ్రహించే సామర్థ్యం మేము చేస్తున్నామని చెప్పి పౌలు భక్తుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అయితే అనేక సందర్భాల్లో మనుషులు ఏం చేస్తాడంటే, ఆ మాకు సామర్థ్యం ఉంది, మాకు టాలెంట్ ఉంది, మాకు ఇది ఉంది, మాకు అది ఉంది, మేమే చేసేస్తామని అనుకుంటుంటారు. అయితే వాళ్ళు తెలియని విషయం ఏంటంటే సామర్థ్యం, జ్ఞానం, శక్తి ఇవన్నీ దేవుడు అనుగ్రహించేటివి. స్వయంగా ఏ మనిషికి పుట్టుకతో రావు. స్వయంగా ఇవి ఏంటనంటే అంటే మనిషి వలన కలిగినటివి కాదు. ఈ శక్తి కానివ్వండి, జ్ఞానం కానివ్వండి, సామర్థ్యత కానివ్వండి, ఇవన్నీ మనిషి వలన కలిగినటివి కాదు. దేవుడు అనుగ్రహిస్తే మన జీవితంలోకి ఎంటర్ అయినటివి ఇవన్నీ. దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలంటే నోవాహు గారు. నోవా గారు అప్పట్లో అప్పట్లో ఇప్పుడంటే ఆ అనేక పరికరాలు ఉన్నాయి, టెక్నాలజీ పెరిగిపోయింది, ఆ ప్రపంచం ముందుకి ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే అంత ఫాస్ట్గా వెళ్తుంది. ఎందుకంటే జనరేషన్ చేంజ్ అవుతుంది కాబట్టి, జనరేషన్ జనరేషన్ చేంజ్ అవుతుంది కాబట్టి. అప్పుడు జనరేషన్ అనే మాట కూడా పుట్టినదేమో మేబీ నాకు తెలిసినంత వరకు, మొట్టమొదటి పురాతన కాలంలో ఇవి. అప్పట్లో అప్పట్లో ఒక ఆర్క్ ఒక ఆర్క్ కట్టాలంటే ఎంతటి ఆ జ్ఞానం కావాలి, ఎంతటి మెటీరియల్ కావాలి, ఎంతటి రిస్క్ కావాలి ఆలోచించండి. మీరు మామూలుగా ఇప్పుడు మీరందరూ మాకు జ్ఞానం ఉంది, మాకు తెలివితేటలు ఉన్నాయి అంటారు కదా, ఆ తెలివితేటలను పోగేసి ఒక చిన్న మాట నేను అడిగేది ఆలోచించండి. అప్పట్లో అప్పట్లో సుత్తి శానం కూడా ఉండేది కాదు. కరెక్ట్గా కరెక్ట్గా సుత్తి శానం మనం ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న పరికరాలు ఏమి ఉండేటివి కాదు. అయినప్పటికీ అయినప్పటికీ ఒక మనిషి ఒక మనిషి మళ్ళీ చెప్తున్నానండి, ఒక మనిషి, సాధారణమైన మనిషి ఒక ఆర్క్ కట్టాడు.
కొన్ని వందల జంతువులు దాంట్లో ప్రవేశించేదానికి, దాంట్లో ఉండేదానికి, ఈ యొక్క మహాజల ప్రళయం నుండి తప్పించుకునేదానికి, ఇది కూడా చూడండి, మహాజల ప్రళయం నుంచి తప్పించుకునేదానికి తప్పించుకునేదానికి ఆ ఒక గాలి తాకిడిని తట్టుకునేదానికి, వానను తట్టుకునేదానికి, ఆ అలల తాకిడిని తట్టుకునేదానికి, ఆ వాటర్లో వాటర్లో ఎక్కువసేపు అది సర్వైవ్ అయ్యేదానికి, వీటన్నిటిని వీటన్నిటిని ప్లాన్ గీయాలంటే కూడా నాకు తెలిసినంత వరకు మినిమం ఒక సంవత్సరం పడుతుందేమో. అప్పుడు నేను అప్పుడు సంగతి చెప్తున్నా, ఇప్పుడు కాదు. ఇప్పుడు అంటే ఏఐకి ప్రాంప్ట్ ఇస్తే అది ఆటోమేటిక్గా ప్లాన్ గీస్తున్నది వేరే విషయం. నేను చెప్తున్నది ఏంటంటే అప్పట్లో ఇవేమి లేకుండా చేసిన పనులు ఇవన్నీ. ఒక ఆర్కు కట్టి ఆర్కులో ఒక యానిమల్స్ని అలో చేసి అలో చేసి దాంట్లోంచి మళ్ళీ ఆ జలప్రలయంలోకి పోయి ఆ జలప్రలయంలో కొన్ని రోజులు ఉండి ఆ అలలు తాకిడిని తట్టుకొని, ఆ వాన తాకిడిని, గాలి తాకిడిని అన్నిటిని తట్టుకొని అది మళ్ళీ ఒక ఒక మౌంటైన్, ఒక కొండ మీద, ఆ కొండ మీద అరారత్ కొండ మీద దాని మీద నిలబడి ఇంత జరగాలంటే ఎంతవరకు కుదురుతుంది మీరు చెప్పండి? మామూలు మనం అందరం మనుషులం కాబట్టి మన జ్ఞానంతో ఆలోచించి చెప్పండి. అప్పట్లో కుదిరే పనులు ఇవన్నీ. ఒక ఆర్కు కట్టి ఇది ఒక నేలల్లోకి వచ్చి అంత అసలు ఆలోచించేదానికి ఒక బుర్ర తిరుగుతుంది. అయితే ఇవన్నీ నోవా గారు తన సొంత తెలివితేటలతో చేశారంటారా? కాదు. దేవుడు అనుగ్రహించిన సామర్థ్యం, దేవుడు అనుగ్రహించిన జ్ఞానం మోషే నోవా గారికి. తన జీవితంలో ఒక గొప్ప కార్యం జరిగించారు. ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాం కదా మనం, ఆయా engineer, first engineer first engineer first engineer జ్ఞానం అనుగ్రహించిన దేవుడు. చాలా మంది కూడా ఇదే మాట అంటారు, ఫస్ట్ ఇంజనీర్, ఎందుకంటే ఆయన ఆర్క్ కట్టాడు కాబట్టి. ఆయన కాలేజీకి పోయి ఇంజనీరింగ్ చేసి పూర్తి పూర్తి చేసి వచ్చి ఆర్క్ కట్టాడా ప్లాన్ గీసుకొని? కాదు. దేవుడు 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 అన్న ఒక ఎడ్యుకేషన్ నోవా గారు చేశారు కాబట్టి, దేవుడు అన్న ఒక పిహెచ్డి నోవా గారు చేశారు కాబట్టి, దేవుడు అన్న ఒక ఆ మాస్టరైజ్ నో నోవా గారు చేశారు కాబట్టి ఆయన జీవితంలో ఇంత గొప్ప కార్యం, ఇంతటి టెక్నికల్గా టెక్నికల్గా కానివ్వండి, లేదంటే విజ్డమ్తో కానివ్వండి, అది జ్ఞానంతో కానివ్వండి, ఇంత పెద్ద గొప్ప కార్యాన్ని ఆయన చేయగలిగాడు. దేవుని సామర్థ్యం, దేవుని సహాయం, అక్కడ దేవుని సహాయం పొందుకున్నాడు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఏంటంటే ఆ ఇంజనీరింగు, ఈ బీటెక్ బీటెక్ ఏదేదో డిగ్రీలు డిగ్రీలు అవన్నీ. అప్పుడు ఏంటంటే దేవుడు అన్న ఎడ్యుకేషన్ మాత్రమే ఉండేది, దేవుడు అన్న ఒక సబ్జెక్ట్ మాత్రమే ఉండేది, దేవుడు అన్న ఒక ఎగ్జామ్ మాత్రమే ఉండేది. అదృష్టవశాత్తు నోవా గారు అన్ని ఎగ్జామ్లు పాస్ అయ్యారు, డిగ్రీ కంప్లీట్ చేశారు. డిగ్రీ తర్వాత ఆయన దేవుడు అన్న ఎడ్యుకేషన్ బోర్డుని ఆయన చేతిలో పట్టుకున్నాడు. కాబట్టి ఆ తెలివి ఆ తెలివి దేవుడి చేత అనుగ్రహించబడిన తెలివి ఏదైతే ఉందో, దేవుని ద్వారా అనుగ్రహించబడిన సామర్థ్యం ఏదైతే ఉందో దాని ద్వారా నోవా గారు ఆర్క్ నియమించారు. అది ఆ పడవ.
ఆ ఓడ అసలు బుర్ర తిరగిపోదు మనం ఆలోచించేదానికి కూడా, అంత పెద్ద ఓడది. దేవుని సామర్థ్యం, దేవుని సామర్థ్యం, దేవుని సామర్థ్యం లేకుండా అంత పెద్ద ఓడ ఆయన కడతాడా ప్రియులారా? ఊరికి మనం ఆలోచించండి, దేవుని శక్తి లేకుండా ఆయన అంత పెద్ద పని పూనుకోగలడా? సరే ఓకే, మ్యాన్ పవర్ ఉంది, కొద్ది కొద్దిగా నోవా గారికి కొంతమంది సహాయపడ్డారని మనం అనుకుందాం. ఎందుకంటే నోవా గారు ఒక్కరే ఆ చేయాలంటే అది కూడా కుదిరే పని కాదు. కాబట్టి ఆయన కుటుంబం ఇంకా కొద్దిగా కొంచెం కొంతమంది సహాయం చేశారని అనుకుందాం. మనం ఊరికే కథ కథగా మనం చెప్తున్నాం కాబట్టి కొన్నిగా అనుకుందాం. మళ్ళీ కథ అంటే ఇది నిజం కాదనుకున్నారు, మామూలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది కథ రీతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి అనుకోని అంటున్నా. ఇది కుదిరే పని కాదు, దేవుని సామర్థ్యం వలన మాత్రమే కుదిరింది ఇది. కాబట్టి దేవుని సామర్థ్యం అంటే ఇక్కడ పౌలు భక్తులుగా చెప్పినట్లు మా వలన ఏదైనా కూడా మీరు ఆలోచించొద్దు, మా వలన జరిగింది అన్నది. మేమంతటి మేమైతే సమర్థులము కాదు, మా సామర్థ్యం ఆయన వలనే కలిగింది అని పౌలు భక్తుడు తెగేసి చెప్తున్నాడు ఈ మాట. ఏ జరిగినా నోవా గారు ఆర్కును పక్కన పెట్టండి, మోషే గారిని నడిపించాడు అరణ్యంలో, నడిపించాడు అరణ్యంలో నలభై సంవత్సరాలు. దానికి టాలెంట్ అవసరం లేదా? దానికి ఆ ఒక పేషెన్స్ అవసరం లేదా? మీరు నడిపించగలుగుతారా ఒక మనిషిని అరణ్యంలో నలభై సంవత్సరాలు నడిపించగలుగుతారా? మనం నడిపించగలుగుతామా? అంత ఉందా మనకు? లేదు. సంసోను గారు ఫిలిష్తీయుల్ని ఆ చివరిసారి అంతమొందించండి, ఆయన జీవితంలో మొత్తం చంపిన వాళ్ళకంటే ఎక్కువ ఉంటది. మనం చంపగలుగుతాం అంతమంది? అది ఆ శక్తిని ఆయనకి అనుగ్రహించినప్పుడు ఆ ఒక ఆ ఎంట్రుకలు మళ్ళీ తిరిగి వస్తున్నప్పుడు, ఆ శక్తి ఆయన మళ్ళీ పొందుకున్నప్పుడు, ఆ స్తంభాలు రెండు స్తంభాలు పడుకుని లాగినప్పుడు ఆ కోట గోడలు అన్ని కూలిపోతాయి. మనం చేయగలుగుతామా? చేయలేం ప్రియులారా. దేవుని శక్తి లేకుండా, దేవుని సామర్థ్యత లేకుండా ఏది చేయలేం. ఇవన్నీ బై బైబిల్లో ఉండే ఇవన్నీ ఆధారాలు ఏదైతే ఉన్నాయో ఆధారాలు, ఇవన్నీ ఆధారాలు మన నిజ జీవితంలో మనం నిజంగా పొందుకునే దానికి ప్రయత్నం చేయాలి. అంటే మనం శక్తి అనుగ్రహించుకొని దేవుని చేత కోతగోళ్ళని కూల్చేయాలని కాదు చెప్పడం లే. నీళ్ళ మీద కొడితే <laughs> అయితే రెండుగా చీలుతుంది, అవి నేను చెప్పడం లేదు. నేనేం చెప్తున్నానంటే ఆ సామర్థ్యం, ఆ సామర్థ్యం దేవుడు అనుగ్రహించిన సామర్థ్యం ఏదైతే ఉందో ఆ సామర్థ్యం ద్వారా వాళ్ళ జీవితంలో అనేక గొప్ప కార్యాలు వారు జరిగించారు. వాళ్ళ జీవితంలో అద్భుత కార్యాలు జరిగి ఆ సామర్థ్యం ద్వారా, దేవుడు ఇచ్చిన సహాయం ద్వారా, దేవుడు ఇచ్చిన సామర్థ్యం ద్వారా మన జీవితంలో కూడా దేవుడు అనుగ్రహించే సామర్థ్యం మనం పొందుకోగలుగుతున్నామా? దేవుడిచ్చే శక్తిని మనం పొందుకోగలుగుతున్నామా? దేవుడిచ్చిన జ్ఞానాన్ని మనం పొందుకోగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలి ఒకసారి. అయితే ఒక దీనికి కనెక్ట్ అయ్యే ఇంకో వాక్యం కనుక మనం చూసుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
నన్ను బలపరచు వాని యందే. నన్ను బలపరిచేది ఎవరు? ఆయన యందే. అంటే దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఆయన యందే మనం సమస్తం ఏ కార్యం ఎత్తుకున్నా ఆయన యందు మాత్రమే మనం చేయగలుగుతాం. కానీ మన సొంత శక్తి ద్వారా, మన సొంత జ్ఞానం ద్వారా, మన సొంత సామర్థ్యత అనేది ఉండవు. ఆయన అనుగ్రహించినవి అవన్నీ. కాబట్టి ప్రతి ఒక్కటి జ్ఞాపకం చేసుకుందానికి ప్రయత్నం చేయండి. సామర్థ్యతను మీ జీవితంలో మీరు పొందుకొని ప్రతి దాన్ని ఎదిరించేదానికిను మరియు పొందుకునేదానికిను, విజయం మన జీవితంలో మనం సంపాదించేదానికిను దేవుని సామర్థ్యం మనం అనుగ్రహించుకొని, దేవుని సామర్థ్యం మనం పొందుకొని మన జీవితంలో ముందు కొనసాగాలని కోరుకుంటూ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడేండి, కాపాడి నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవారును అనువాడు వందేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అద్భుత కార్యాలు చేయ దేవా, ప్రేమ స్వరూపమైన రక్షక, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆయన జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు నా తండ్రి అనేక మంది నా తండ్రి నీ పాదాల చెంత చేరి నా తండ్రి మొరపెట్టుండగా ప్రార్థన చేస్తుండగా నా తండ్రి ఆయన ప్రతి బిడ్డకి నా తండ్రి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఆయన ప్రతి బిడ్డతో నీవు మాట్లాడి నా తండ్రి, ఆయన వాళ్ళ వాళ్ళ జీవితంలో నా తండ్రి ఎందు నిమిత్తం మొరపెట్టుకుంటున్నారు నా తండ్రి, మనిషిగా నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, వాళ్ళ జీవితాన్ని ఎరిగిన దేవుడు నా తండ్రి, వాళ్ళ సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. కాబట్టి వాళ్ళని జ్ఞాపకం చేసుకొని వాళ్ళ జీవితంలో ముందుకు నడిపించమని వేడుకొంచాను నా తండ్రి. ఓ వాళ్ళు నా తండ్రి వాళ్ళ జీవితంలో ఏ ఒక్క పరిస్థితుల్లో నా తండ్రి చిక్కుకుపోయి ఉన్నారో నా తండ్రి, పరిస్థితులన్నింటిని విడిపించి నా తండ్రి అపవాది సంఖ్యల నుంచి వాళ్ళకి విముక్తిని అనుగ్రహించి వాళ్ళ జీవితంలో ముందుకు నడిపించమని వేడుకొంచాను నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి నీ సామర్థ్యాన్ని మాకు అనుగ్రహించమని వేడుకొంచాను నా తండ్రి. నా తండ్రి మమ్మల్ని బలపరిచేది నీవే దేవా. నీ యందు మాత్రమే మేము ఏ పని చేయగలిగినా, మా ఎందైతే మేము చేయలేము నా తండ్రి, మాకంత శక్తి లేదు నా తండ్రి, అల్పులో నా తండ్రి. మేము శ్రేష్ఠులుగా మారేది నా తండ్రి నీ వలనే నా తండ్రి. కాబట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని నా తండ్రి, నీలో ఇంకా గొప్పగా మేము ఎదిగేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించమని క్రీస్తు పరిచర్య ఛానల్లో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని వేడుకుంటాను నా తండ్రి. వారు పెట్టిన నా తండ్రి ప్రతి ఒక్క ప్రార్థనా విజ్ఞాపన జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని, ప్రార్థనా విజ్ఞాపనకి జవాబులు అనుగ్రహించమని వేడుకుంటూ, ప్రతి సమస్యని తీర్చమని వేడుకుంటూ, మళ్ళా నా తండ్రి ఆఖరి సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మా ప్రసాదం చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.